హలో ఫ్రెండ్స్, నమస్తే. అయితే ఫ్రెండ్స్, ఈ వీడియోలో మనమైతే కంది పంట గురించి తెలుసుకుందాం. కంది పంటలో మనము ఇంతకుముందు ఒక వీడియో అయితే చేయడం జరిగింది. కంది పంట వేసి నుంచి 50 రోజుల లోపు చేయాల్సిన పని పూర్తి వివరాలు అయితే చెప్పడం జరిగింది. ఆ తర్వాత ఇప్పుడైతే మనకు 50 నుంచి 80 రోజుల మధ్యలో మనము చేయాల్సిన పని పూర్తి వివరాలు అయితే చూద్దాము. కంప్లీట్గా ఈ వీడియోని మీరు చివరి వరకు చూస్తే ఎక్సలెంట్గా మీకైతే అర్థమవుతుంది, మంచి దిగుబడులు సాధించడానికి ఆస్కారం అయితే ఉంటుంది అనమాట. ఫస్ట్ అయితే మనము కంది పంటలో స్టార్టింగ్ స్టేజ్లో పెద్దగా మనము వర్క్ చేయాల్సిన అవసరం అయితే ఉండదు. స్టార్టింగ్లో మనకు కలుపు నివారణ ఒకటి చేసుకోవాలి. ఆ తర్వాత ఒక మొదటి ప్రూనింగ్ చేసేసి ఒక స్ప్రే చేసుకోవాల్సి అయితే ఉంటుంది. బలం కట్టలు గిన వేయాలనుకుంటే ఒకసారి వేయాల్సి అయితే ఉంటుంది. ఇంతే ఉంటుంది మొదటి 50 డేస్లో. ఆ తర్వాత 50 days నుంచి 80 days మధ్యలో కూడా కొద్ది వరకు మనము విల్ట్కి సంబంధించిన మందులు అయితే డ్రించింగ్ చేసుకోవాల్సి అయితే ఉంటుంది. అదేందనేది పూర్తి వివరాలు అయితే చూద్దాము. ఫస్ట్ అయితే మీరు ప్రూనింగ్ చేసిన తర్వాత అంటే 35 నుంచి 40 రోజుల మధ్యలో ఒక ప్రూనింగ్ చేయాలి. ప్రూనింగ్ చేసిన తర్వాత వెంటనే ఒక స్ప్రే అయితే తీసుకోవాలి. దాని గురించి నేను గత వీడియోస్లో అయితే చెప్పడం జరిగింది. దాని గురించి ఇప్పుడు మనం మాట్లాడుకోవాల్సిన అవసరం అయితే లేదు. ఇక 50 ఇంకో విషయం ఏంటంటే చాలా మంది రైతుల దగ్గర ఈ కటర్ మిషన్లు అయితే తీసుకుంటున్నారు, కానీ వాళ్ళ దగ్గర ఈ ఛార్జింగ్ పంప్ అనేది లేదనమాట. సో వాళ్ళ కోసం అయితే ఈ బ్యాటరీ అనేది మనం అయితే తయారు చేయడం జరిగింది. సో ఇది చాలా మంచిగా అయితే వర్క్ అవుతుంది అనమాట. సో 12V battery అనమాట ఇది. ఇందులో ఇది దీనికి మీకు సపోర్ట్ కూడా ఇవ్వడం జరిగింది. ఇది వర్షానికి నానకుండా దీనికి కవర్ కూడా ఇవ్వడం జరిగింది. ఆ తర్వాత దీనికి ఒక పట్టి కూడా ఇవ్వడం జరిగింది మనం ఇట్లా వేసుకొని చేసుకోవడానికి. ఆ తర్వాత ఇది లైట్ వెయిట్ కూడా ఉంటుంది కాబట్టి డబ్బా ఉన్న వాళ్ళు కూడా ఇదైతే చాలా మంది రైతులు తీసుకుంటా ఉన్నారు. సో డబ్బా లేని వాళ్ళైతే ఖచ్చితంగా ఇదైతే తీసుకోవాలి. ఆ తర్వాత డబ్బా ఉన్న వాళ్ళు కూడా మీకు ఎక్కువ సేపు రావాలి, ఆ తర్వాత లైట్ వెయిట్ ఉంటుంది, ఈజీగా చేసుకోవచ్చు అని వాళ్ళు కూడా తీసుకోవచ్చు. ఆ తర్వాత దీనికి మనము ఛార్జింగ్ సాకెట్ ఇస్తాము. ఆ తర్వాత ఏంటంటే దీనికి ఒక LED bulb కూడా ఇస్తామన్నమాట. మీకు సంవత్సరం మొత్తం యూజ్ అవుతుంది. మీకు కరెంట్ పోయినప్పుడు గినా మీరు చైన్లోకి పోయేటప్పుడు కూడా మీకు ఇది బ్యాటరీ అనేది చాలా యూజ్ అవుతుంది అనమాట. ఇది లైట్ వెయిట్ ఉంటుంది, మీరు ఎక్కడికైనా తీసుకెళ్ళవచ్చు అనమాట. ఆ తర్వాత మీకు ఏంటంటే దీనికి LED light ఇస్తాము, కటర్ మిషన్ పెట్టుకోవడానికి అనుకూలంగా ఉంటుంది, ఛార్జింగ్ సాకెట్ ఇస్తాము, పట్టి ఇస్తాము, ఇట్లా అన్ని విధాలుగా బాగుంటుంది. కాబట్టి ఎవరి దగ్గర అయితే ఈ ఛార్జింగ్ పంపు లేని వాళ్ళైతే ఇదైతే తీసుకోవచ్చు. బ్యాటరీ కూడా చాలా మంది రైతులు రిక్వెస్ట్ చేస్తారు కాబట్టి ఈ ప్రోడక్ట్ అయితే తేవడం జరిగింది. 5 రోజుల మధ్యలో దాకా మనం ఏం చేయాలంటే ఫస్ట్ అయితే ఫస్ట్ ప్రూనింగ్ చేసిన తర్వాత మీరు 70 రోజులు అంటే 40 రోజులప్పుడు ప్రూనింగ్ చేస్తే 70 నుంచి 75 రోజుల మధ్యలో ఒక ప్రూనింగ్ అయితే మళ్ళీ సెకండ్ ప్రూనింగ్ అయితే చేసుకోవాల్సి అయితే ఉంటుంది. ఈ ప్రూనింగ్ చేయడానికి ముందు మీరైతే డ్రించింగ్ అయితే చేసుకోవాలన్నమాట. ఎందుకంటే మీరు ప్రధాన సమస్య ఇప్పుడు కందిలో ఏంటంటే ప్రధాన సమస్య వచ్చేసి విల్ట్ అన్నమాట. సో విల్ట్ని కంట్రోల్ చేయాలంటే మనము ప్రివెంటివ్గానే డ్రించింగ్స్ అయితే చేసుకోవాలి. విల్ట్ వచ్చిన తర్వాత కంట్రోల్ అవ్వడం చాలా చాలా కష్టము. ఎక్కువ మొత్తంలో ఉంటే అయితే అసలు కంట్రోలే కాదు. కొద్ది కొద్దిగా ఉంటే మాత్రం మనం ఇచ్చే ఈ మందుతో కంట్రోల్ అవుతుంది, కానీ ఎక్కువ మొత్తంలో ఉంటే కంట్రోల్ కాదు. కాబట్టి మనం ప్రివెంటివ్గానే దీనికైతే వాడుకోవాల్సి అయితే ఉంటుంది. కాబట్టి ఖచ్చితంగా మీరు ప్రివెంటివ్గా దీనికైతే వాడండి, లేదంటే చాలా కష్టము. అయితే ఎప్పుడు డ్రించింగ్ చేయాలని మనం చూసుకున్నట్లయితే ఇది మైక్రోషీల్డ్ అని మనం అయితే మందు ఇస్తాం. ఇది మనం ప్రివెంటివ్గా వాడుకోవాల్సి అయితే ఉంటుంది. చాలా ఎక్సలెంట్గా వర్క్ అవుతుంది అనమాట. ఇది వచ్చేసి 1 లీటర్ అయితే ఉంటుంది అనమాట. లీటరు 200 లీటర్ల నీటిలో మొత్తం మిక్స్ చేసుకొని ఒక ఎకరానికి మనము డ్రించింగ్ అయితే చేసుకోవాల్సి అయితే ఉంటుంది. ఎప్పుడు చేసుకోవాలంటే మనము కటింగ్ చేసుకోవడానికంటే ముందు, అంటే 70 రోజుల సమయంలో, అంటే 65 నుంచి 70 రోజుల సమయంలో ఈ డ్రించింగ్ అయితే చేసుకోండి అనమాట. డ్రించింగ్ ఖచ్చితంగా నోజల్ తీసేసి మంచిగా మొదల దగ్గర పట్టుకుంటా పోవాలి. 200 లీటర్లు అయితే ఒక ఎకరానికి అయితే పడాలి. అప్పుడైతే మనకు మంచిగా ఎఫెక్టివ్గా ఏదైతే చెడు ఫంగస్ని మిత్ర ఫంగస్ చంపడానికి ఆస్కారం అయితే ఉంటుంది. సో ఈ ఏదైతే మనం ప్రివెంటివ్ ఇచ్చే మందు అనేది చాలా ఎక్సలెంట్గా పనిచేస్తారు అనమాట. కాబట్టి ఎవరికైనా కావాలనుకుంటే ఇది మీరు యూజ్ చేయండి, చాలా మంచి ప్రొడక్ట్. దీన్ని మించిన ప్రొడక్ట్ వీటికైతే మనకు మార్కెట్లో అయితే అంత ఎఫెక్టివ్గా పనిచేసే అయితే లేవు, చాలా వరకు ఉన్నాయి, కానీ దీని అంత ఎఫెక్టివ్గా పనిచేసే ప్రొడక్ట్స్ అయితే లేవన్నమాట. కాబట్టి ఎవరికైనా ఈ ప్రొడక్ట్ కావాలనుకుంటే ఖచ్చితంగా ప్రతి రైతు యూజ్ చేయండి. ఈ వీడియోని చాలా వరకు షేర్ చేయండి రైతులతోని. ఎందుకంటే విల్ట్ అనేది, విల్ట్ వస్తే ఖచ్చితంగా టోటల్లీ మనము లాస్ అయ్యే అవకాశం అయితే ఉంటుంది. మీకు పెద్ద ఖర్చు అయితే కాదనమాట. విల్ట్ ఒకవేళ విల్ట్కి నస్తే మనం ఇప్పటి వరకు పెట్టిన పెట్టుబడి అంతా లాస్ అవుతుంది. కాబట్టి ఖచ్చితంగా విల్ట్కి అయితే మందుకైతే మీరైతే స్ప్రే అయితే డ్రించింగ్ అయితే చేసుకోండి అనమాట. సో ఇది డ్రించింగ్ చేసుకున్న తర్వాత మీరు రెండవ ఏదైతే ప్రూనింగ్ ఉంటుందో ప్రూనింగ్ అయితే చేసుకోవాలి. first pruning అనేది చాలా తొందర అయిపోతుంది, కానీ సెకండ్ ప్రూనింగ్ కొద్దిగా లేట్ అవుతుంది. ఎందుకంటే మొక్కలు అనేవి పెద్దగా అయితే బ్రాంచెస్ కూడా ఎక్కువ అయితే ఇట్లా కింద నుంచి పైకి తింపాల్సి అయితే ఉంటుంది. కాబట్టి కొద్దిగా టైం అయితే ఎక్కువ పడుతుంది. కానీ చాలా మంది రైతులు ఏమంటున్నారంటే వాళ్ళు 20-30 ఎకరాలు కంది వేసిన వాళ్ళ రైతులు అనమాట. అట్లాంటి ఒకే ప్రూనింగ్ మిషన్ తీసుకుంటే కష్టమవుతుంది అనమాట. అట్లాంటప్పుడు 2 నుంచి 3 ప్రూనింగ్ మిషన్లు అయితే తీసుకోండి. ఇద్దరు ముగ్గురు కూలీలను పెడితే, ఇద్దరు ముగ్గురు మనుషులను పెడితే తొందర అవ్వడానికి ఆస్కారం అయితే ఉంటుంది అనమాట. ఒకే మిషన్ తీసుకుంటే టైం టేకింగ్ అనేది ఎక్కువ రోజులు పట్టడానికి ఆస్కారం అయితే ఉంటుంది అనమాట. కాబట్టి ఎవరికైనా ఇంకా ఈ ప్రూనింగ్ మిషన్ తీసుకోక గొడ్డలతో కట్ చేస్తూ ఉంటే అది అసాధ్యం అనమాట. ఖచ్చితంగా మీరు ఈ ప్రూనింగ్ చేసిన తర్వాత స్ప్రే అయితే తీసుకోవాల్సి అయితే ఉంటుంది అనమాట. అయితే స్ప్రే లాగా ఇంకా మీరు తీసుకునేది ఉంటే ఖచ్చితంగా పురుగుని ఉంటే ఇమామెక్టిన్ బెంజైట్ తీసుకోండి. లేదంటే ఇమామెక్టిన్ బెంజైట్ అంటే ఈ 70-80 రోజుల సమయంలో కూడా మనం పెద్ద మందులు కొట్టాల్సిన అవసరం అయితే లేదు. యాంప్లివ్ కానీ కొరాజెన్ కానీ పెద్ద పెద్ద పురుగు మందులు కొట్టాల్సిన అవసరం అయితే లేదు. చిన్న స్టేజ్లో తక్కువ ధరలో దొరికేదైతే మనకు ఇమామెక్టిన్ బెంజైట్ కొట్టుకోవచ్చు. దాంతోపాటు మనకు సాఫ్ అన్నా, లేదంటే బ్లూ కాఫర్ అన్నా, లేదంటే రోకో అన్నా, ఇట్లా ఏదైనా ఒక చిన్న ఫంగిసైడ్ అంటే తక్కువ ధరలో దొరికే ఒక ఫంగిసైడ్ తీసుకోండి. అందులో మీరు ఏదైనా ఒక 999 అన్నా, లేదంటే టానిక్ అన్నా, ఏదైనా మైక్రో న్యూట్రిషన్స్ అన్నా, మన దగ్గర కాటన్ స్పెషల్ మైక్రో న్యూట్రిషన్స్ దొరుకుతుంది. అది కూడా మీరు అందులో యాడ్ చేసుకుని స్ప్రే చేసుకుంటే ఏంటంటే మంచిగా గ్రీనిష్గా వస్తుంది. ఆ తర్వాత వెజిటేటివ్ బ్రాంచెస్ మంచిగా వస్తాయి, వెజిటేటివ్స్ అంటున్నా సైడ్ బ్రాంచెస్ మంచిగా వస్తాయన్న ఈ న్యూట్రిషన్స్తోని మనకు హెల్తీగా కూడా ఉంటుంది అనమాట. సో కటింగ్ చేసిన 2 days లోపు మనమైతే స్ప్రే అయితే తీసుకోవాల్సి అయితే ఉంటుంది. సో ఈ 50 నుంచి 80-85 రోజుల మధ్య కాలంలో ఇంతే అయితే చేయాల్సి అయితే ఉంటుంది. సో పెద్దగా సమస్యలు అయితే మనకు కందిలో రావు కాబట్టి ఇక మనకు ఫ్లవరింగ్ స్టేజ్లో ఏమేమి చేయాలనేది పూర్తి సమాచారం, మనము ఎలాంటి మందు కొట్టుకోవాలి, మంచి మంచి ప్రొడక్ట్స్ అయితే మన దగ్గర ఉన్నాయి. పురుగు కోసం చాలా ఎక్సలెంట్ వర్క్ అయ్యే చాలా మంది రైతులు కందిలో పురుగు సమయంలో వారానికి ఒక మందు కొడతా ఉంటారు. సో మనం ఇచ్చే మందులు ఏంటంటే 15 రోజుల వరకు కూడా ఆపగలుగుతాయి. కంది అనేది కందిలో ఎక్కువ సమస్య మనకు విల్ట్ తర్వాత పురుగు సమస్య అయితే ఉంటుంది. కాబట్టి పురుగు కోసం మంచి మంచి మందులు అయితే మన దగ్గర ఉన్నాయి. సో అవి మీకు ఆ సమయంలో అయితే చెప్పడం జరుగుతుంది. ఇప్పుడైతే ఖచ్చితంగా మీరు విల్ట్కు ప్రివెంటివ్గా మీరైతే డ్రించింగ్ అయితే చేసుకోండి. డ్రించింగ్ చేసుకున్న తర్వాత రెండవ కటింగ్ చేసుకొని ఒక చిన్న ఒక తక్కువ ధరలో దొరికే ఒక స్ప్రేయింగ్ అయితే తీసుకోండి. సో ఈ వీడియో ఎట్లా అనిపించిందో కింద కామెంట్ చేయండి. ఆ తర్వాత నచ్చితే ఒక లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్తో కూడా షేర్ చేయండి. మన కంది గ్రూప్ అనేది ఉందన్నమాట, అందులో నేను ప్రతిసారి అప్డేట్ అయితే ఇస్తూ ఉంటా. కాబట్టి కంది గ్రూప్ డిస్క్రిప్షన్లో దాని యొక్క లింక్ ఇవ్వడం జరిగింది, అక్కడ పోయి మీరు జాయిన్ అవ్వండి. నమస్తే.